Vijayanagaram జిల్లా చీపురుపల్లిలో ప్రైమ్9 ఛానల్ క్యాలెండర్ను Janasena party incharge Srinivasarao, BJP SC Morcha నాయకుడు ప్రదీప్ కుమార్ ఆవిష్కరించారు. అతి తక్కువ కాలంలోనే నిజం నిగ్గు తేల్చే వార్తలు ప్రసారం చేస్తూ ప్రైమ్9 ఛానల్ ప్రజల్లో మంచి ఛానల్గా ముద్ర వేసుకుందని జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీనివాసరావు అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి ప్రైమ్9 ఛానల్ వారధిగా వ్యవహరిస్తోందన్నారు. భవిష్యత్తులో ప్రైమ్9 ఛానల్ మరింత ప్రజల మన్ననలు పొందాలని వారు ఆకాంక్షించారు.
యాజమాన్యానికి మరియు వీక్షకులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ప్రైమ్9 వారి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ ప్రైమ్9 యాజమాన్యం ఇంకా ఎంతో స్థాయికి వెళ్ళాలని, మాలాంటి వాళ్ళకి ఎంతో ఆసరాగా నిలవాలని కోరుకుంటూ ప్రైమ్9 వీక్షకులకు మరొకసారి యాజమాన్యానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనసేన పార్టీ చీపురుపల్లి నియోజకవర్గం విసింగి శ్రీనివాసరావు, జనసేన ఇన్ఛార్జ్ చీపురుపల్లి. ఈరోజు ప్రైమ్9 క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అలాగే ప్రైమ్9 యాజమాన్యానికి, సీఈఓ గారికి, రిపోర్టర్లకి, అలాగే ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రైమ్9 ప్రతి సమస్య మీద పోరాడి, ప్రజా సమస్యలపై పోరాడి ప్రజల కోసం నిరంతరం పోరాడుతున్న ప్రైమ్9 యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే కొనసాగిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్న ప్రైమ్9కి ఈరోజు ఈ స్థాయిలో మేము ఉన్నామంటే ప్రైమ్9 కూడా మాకు సహకరించి జనసేన పార్టీని, అదే జనసేన పార్టీ ఏదైతే నీతి నిజాయితీ ఎక్కడైతే అక్రమాలు జరిగాయో అవన్నీ కూడా ప్రైమ్9 చూపెట్టి ప్రజల.